నగరంలోని 24వ డివిజన్లోని డివిజన్ కార్పొరేటర్ బేతంశెట్టి శైలజ నివాసం వద్ద వడ్డెర కుటుంబాలకు చెందిన మంజుల శ్రీకాంత్, బత్తుల శ్రీను, గుంజి సుబ్రహ్మణ్యం, గుంజి కోటేశ్వరరావు, బుర్సు శ్రీను, బుర్సు ఆంజనేయులు, గుంజి కృష్ణ, గుంజి కలీషా మరో 20 మంది టీడీపీ జనసేన నుంచి యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ముఖ్యమంత్రి చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు నచ్చి వైసీపీలో చేరుతున్నారని ప్రణీత్ రెడ్డి అన్నారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకుంటామని అన్నారు. ఒక్క నెల మా కోసం కష్టపడితే 5 సంవత్సరాలు మీకోసం మీకు అండగా ఉంటామని తెలిపారు. పార్టీ గెలుపు కోసం కష్టపడి పనిచేయాలని కోరారు. పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన పథకాలు, ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన అభివృద్ధిని నచ్చి పార్టీలో చేరడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో corporator Bethamsetti Sailaja, division incharge Balisetti Nageswararao, division అధ్యక్షులు తోట సత్యనారాయణ, బేతంశెట్టి సిద్ధు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫస్ట్ టైం అలా జరుగుతుంది. ఎందుకు అంటే ఈ స్కీమ్స్, ఈ వాలంటీర్ వ్యవస్థ ఆగిపోయిద్దేమో, మనకి ఈ డోర్ టు డోర్ డెలివరీ ఆగిపోయిద్దేమో అన్న భయంతో పబ్లిక్లో రియలైజేషన్ వచ్చి ఒక వేవ్ లాగా పాజిటివ్ వేవ్ వెళ్తుంది జగన్ గారికి. మామూలుగా ఎలక్షన్ టైంకి మామూలుగా పర్సంటేజ్ తగ్గాలి, ఏ యాంటీ గవర్నమెంట్ కోడ్ వచ్చిన తర్వాత పర్సంటేజ్ తగ్గిద్ది మామూలుగా వాస్తవం. కానీ ఇది ఫస్ట్ టైం చూస్తున్నాం, కోడ్ వచ్చిన తర్వాత పర్సంటేజ్ పెరుగుతుంది, పార్టీకి రోజు రోజు పెరుగుతుంది, చాలామంది జాయిన్ అవుతున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఇది ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నా, ఈ వాలంటీర్ వ్యవస్థ, ఈ స్వచ్ఛమైన వ్యవస్థ అనేది రోల్ మోడల్ అయింది. ఈ ఎలక్షన్ రిజల్ట్ తర్వాత ప్రతి స్టేటు ఇది ఇంప్లిమెంట్ చేస్తుంది. ఈ జగన్ గారు పెట్టిన ఈ స్వచ్ఛమైన వ్యవస్థ ప్రతి స్టేట్ ఇంప్లిమెంట్ చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళు కూడా గెలవాలనుకుంటారు కాబట్టి వాళ్ళ ఎలక్షన్స్. సో ఇవాళ ఒకటే మాట ఇస్తున్నాను, ఇవాళ జాయిన్ అయిన వాళ్ళందరికీ ఈ 30 రోజులు మా కోసం కష్టపడండి, నెక్స్ట్ 5 సంవత్సరాలు మీ సేవలో మేము ఉంటాను అని చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఇక్కడ మా 24th డివిజన్లో సమైక్యత నగర్లో వడ్డెర కులానికి చెందిన వాళ్ళు ఒక 60 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు ఇప్పటి వరకు కొంచెం పార్టీ అటు ఇటుగా అంటే తెలుగుదేశం అని జనసేన అని ఉంటూ వచ్చారు. కానీ మన జగనన్న ఇచ్చిన పథకాలు కానివ్వండి, నిన్న మన వాసన్న ఇచ్చిన పట్టాలు ద్వారా కానివ్వండి, మనం వాళ్ళకి ఇంటింటికి వెళ్ళి మన వాలంటీర్లు వాళ్ళకి పథకాలు అందించడంలో కానివ్వండి, మేమైతే మేము కానీ డివిజన్ అధ్యక్షులు మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి మేము వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఎట్లున్నారని చెప్పి ఇవన్నీ కనుక్కోవటం వల్ల కానివ్వండి, వాళ్ళు ఈరోజు మేము కూడా మాకు ఇంత మంచి అవకాశాలు కల్పించిన మన జగనన్నకు కానివ్వండి, మన వాసన్న ఏదైనా సరే మేము అడిగినా కూడా మాకు చాలా అందుబాటులో అండగా ఉంటున్నాడు. మన దగ్గరకు వచ్చి చెప్పటము సరే అని చెప్పి అందరూ ఈరోజు మన ప్రణీత్ బాబు, మన నాయకుడు వినాయకుడు ప్రణీత్ బాబు ఆధ్వర్యంలో మన డివిజన్ అధ్యక్షుడు కానివ్వండి, మన ఇన్ఛార్జి బాలశెట్టి నాగేశ్వరరావు గారి అధ్యక్షతలో, హరిబాబు గారి అధ్యక్షతలో, అందరి అధ్యక్షతలో, అందరి సమక్షంలో ఈరోజు మన ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు అందరూ 60 కుటుంబాల వాళ్ళు వచ్చి ఈరోజు కండవా కప్పుకోవడం అనేది చాలా సంతోషం.
వాసన్న వాళ్ళ కుమారుడు ప్రణీత్ అన్న వాళ్ళ నాయకత్వం బాగా నచ్చి మిమ్మల్ని 60 కుటుంబాలు మా నుంచి వడ్ర సంఘానికి చెంది 60 కుటుంబాలు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళ పాలన మాకు బాగా నచ్చింది. మా సమస్యలు కూడా తీరుస్తారని నమ్మకంతో మేము పార్టీలో.
ఈరోజు ప్రణీత్ అన్న నాయకత్వంలో మన వాసనను గెలిపించుకోవాలనేటువంటి అభిమానంతో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వడ్డెర సంఘం కానీ ప్రతి ఒక్కరు మేమందరం కూడా ఈరోజు జనసేన నుండి వచ్చిన వాళ్ళు కూడా నా స్నేహితుడు శ్రీకాంత్ మరియు మా మావైనటువంటి అందరం మేమే. కానీ కొన్ని మనస్పర్ధల వల్ల జనసేన అని టీడీపీ అని అటు వెళ్ళాల్సి వచ్చింది. కానీ ప్రణీత్ అన్న మాతో రెండోసారి ఇది మాట్లాడి ఏ సమస్యనా నేను ఖచ్చితంగా తీరుస్తాను. సబ్సిడీ లోన్స్ కానీ, వైర్ల సమస్య కానీ, వెనకాల ఉన్న కాలువ కట్టేటువంటి బాధ్యత కానీ, డ్రైనేజ్ క్లియరింగ్ కానీ ప్రతి ఒక్క సమస్యని నేను ఖచ్చితంగా తీరుస్తాను. నన్ను నమ్మండి, నేను మీకు అండదండగా వెండుగంటగా ఉంటానని చెప్పి ఈరోజు మేమందరం అదే నమ్మకంతో వచ్చి పార్టీలో జాయినింగ్స్ అనేవి జరిగినాయి. అందుకని మేము చాలా సంతోషంగా ఉన్నాము.